Hi guys, welcome back to my channel Harshi Teju vlogs. ఈరోజు వ్లాగ్ ఎందుకు ఇంత సైలెంట్గా చెప్తున్నానంటే మనోజాను నిద్రపోతున్నారు. టైం నేను త్రీకి లేసాను గైస్, ఇప్పుడు త్రీ ఫార్టీ టూ అయింది. శారీ కట్టుకున్నాను, ఒకసారి చూపిస్తాను చూడండి. శారీ అయితే కట్టుకో ఉన్నాను, ఇదనమాట. మేకప్ చేసుకుంటాను, చూపిస్తాను. టోటల్ లుక్ లాస్ట్లో చూపిస్తాను. ఫస్ట్ అది మేకప్ చేసుకుందాం.
శారీ అయితే కట్టేసాం కదా, ఇప్పుడైతే మేకప్ స్టార్ట్ చేద్దాం, ఓకేనా. ఫస్ట్ అయితే నేను మాయిశ్చరైజర్, సన్ స్క్రీన్ అప్లై చేశాను. ఈ వీడియో కావాలంటే మీకు నా స్కిన్ కేర్ రొటీన్ వీడియో ఉంటుంది, వెళ్ళి ఒకసారి చెక్ చేయండి గైస్, ఓకేనా. అండ్ ఇప్పుడైతే నేను యాజ్ యూజువల్గా four in one brightening primer అనమాట నైబై నుంచి అదే యూజ్ చేస్తాను ఎప్పుడు. ఎందుకంటే నాకు ఓపెన్ పోర్స్ చాలా ఎక్కువ ఉంటాయి. మన ఫేస్ స్మూత్ అండ్ క్లియర్ అవడానికి ఫస్ట్ అయితే మనము ప్రైమర్ తప్పకుండా అప్లై చేయాలి గైస్, అది ఎంత చిన్న మేకప్ అయినా కానీ, ఓకేనా. ప్రైమర్ అప్లై చేసిన తర్వాత వచ్చి అది వెంటనే డ్రై అయిపోతుంది, మనకి ఎక్కువసేపు కూడా తీసుకోదు, విత్ ఇన్ సెకండ్స్లో డ్రై అయిపోతుంది అనమాట. అండ్ ఇప్పుడు వచ్చి నేను ఫౌండేషన్ బదులు బీబీ క్రీమ్ యూజ్ చేస్తున్నాను. దాంట్లోకి నైబే వారి స్ట్రోబ్ క్రీమ్ అనమాట, పింక్ టోపేజ్ యూజ్ చేస్తున్నాను అనమాట. ఈ డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఉంటాయి, ఈ ప్రోడక్ట్స్ లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటాయి. నాకు మ్యాట్ ఫినిష్ కావాలి కాబట్టి నేను మ్యాట్ ఫినిష్ ట్రై చేయడానికి పింక్ టోపేజ్ని అండ్ బీబీ క్రీమ్ని కలిపాను అనమాట. ఒక థిక్ థిక్ ఫౌండేషన్ లాగా వస్తుంది. అండ్ దీనిపై నేను ఏం యూజ్ చేస్తాను, నైబే వచ్చి డ్యూవీ ఫినిష్ అనమాట. ఒక matte liquid and dewy finish liquid రెండు మిక్స్ అయితే ఎలా ఉంటుంది అనేది లాస్ట్ మేకప్లో చూడండి. మనకి మేకప్ చాలా స్టడీగా ఉంటుంది అండ్ గ్లాసీ లుక్ ఉంటుంది అనమాట. చూసారంటే చూసారంటే ఇప్పుడు ఒక్కసారి ఒక two to three times spray చేయండి గైస్, ఫేస్ మొత్తం వచ్చేటట్టు. కొంచెం డ్రై అవ్వనివ్వండి. డ్రై అయిందంటే మీకు ఎగ్జాక్ట్గా చాలా షైనీ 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 షైనీగా ఉంటుంది అనమాట మన ఫేస్. ఆఫ్టర్ పౌడర్ అప్లై చేసిన తర్వాత కూడా మనకు డ్యూవీ ఫినిష్ లుక్ అనేది వస్తుంది. మీ త్వరగా పౌడర్ ఆరాలి అండ్ లిక్విడ్ ఆరాలి అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే ఒకసారి ఇలాగ స్మచ్ చేయండి అనమాట. స్పాంజ్ తీసుకొని తొందర త్వరగా మన ఫౌండేషన్కి బేస్కి కరెక్ట్గా ఫిక్స్ అవుతుంది అనమాట, ఓకేనా. అండ్ ఇప్పుడైతే నేను ఐలైనర్ పెట్టుకొని వచ్చేస్తాను, ఓకేనా. ఈరోజు రోజుతో పోతే చాలా చాలా ఈజీగా వేసాను, ఒకే ఒక వింగ్ అనమాట, ఇంకేం వేయలేదు. చూసారంటే నేను నా స్టాండ్ ఉంది కదా, అది ఇరిగిపోయింది గైస్, అందువల్ల నేను సోఫా మీద పెట్టి వీడియో తీసాను అనమాట. అండ్ ఇప్పుడైతే ఫేసెస్ కెనడా పౌడర్ యాజ్ యూజువల్గా నేను యూజ్ చేసేది అదే. ఫస్ట్ అయితే బ్లష్ వేసిన తర్వాత పౌడర్ వేస్తాను గైస్, అప్పుడైతే మనకి బ్లష్ అనేది అంత ఎక్కువ కనిపించకుండా ఉంటుంది. బ్లష్ ఎప్పుడు డౌన్ వర్డ్స్ నుంచి అప్ వర్డ్స్కి వెళ్ళాలన్నమాట, మన చీక్స్ పైనే ఉండాలి, అప్పుడే చాలా లుక్ వస్తుంది అనమాట. ఇప్పుడు యాజ్ యూజువల్గా నేను ఎప్పుడు యూజ్ చేసిన ఫేవరెట్ పౌడర్ అనమాట ఫేసెస్ కెనడా మ్యాట్ పౌడరు, చాలా చాలా బాగుంటుంది. చాలా చాలా బరువుగా ఉంటే తీసి పక్కన వేసాను అనమాట. అండ్ ఇప్పుడైతే నేను మొత్తం అయిపోయింది, మనం లిప్స్టిక్ ఒకటే వేసుకోవాలన్నమాట. నేను యాజ్ యూజువల్గా యూజ్ చేసేది ఏంది, మార్స్ నుంచి మార్స్ నుంచి తీసుకున్నాను కదా. ఇది వైన్ నైట్స్ అయితే కాదు, స్కాండిలియస్ బ్రౌన్ అనమాట. చాలా చాలా మంచి లుక్ ఇస్తుంది ఇది. నేనైతే మొత్తం ఇదే వేసేసుకున్నాను అనమాట, చూపిస్తాను. దీనికి నేను కొంచెము వేరేది యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. నేను స్విస్ బ్యూటీ నుంచి స్విచ్ ప్యాలెట్ ఉందన్నమాట, లిక్విడ్ I palette నా దగ్గర. అది చాలా చాలా బాగుంటుంది లిప్ ప్యాలెట్. లైట్గా బ్రౌనిష్ షేడ్ తీసుకొని దానికి యాడ్ చేశాను అనమాట. ఒక పింకిష్ లుక్ అనేది వచ్చింది, సేమ్ నా శారీ కలర్లో వచ్చినట్టు వచ్చిందనమాట. చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది గైస్. అండ్ యాజ్ యూజువల్గా నేను పెట్టుకునే స్టిక్కర్ బ్లూ స్టిక్కర్ అనమాట. నాకు బ్లూ స్టిక్కర్స్ అంటే చాలా చాలా ఇష్టం గైస్. నా తల కొంచెం మారుస్తున్నాను. అండ్ ఇప్పుడు నేను జడ వేసేసుకుందాం అనుకుంటున్నాను గైస్, ఎందుకంటే అంత ఓపిక లేదనమాట. జడ అయితే కదలకుండా చిరాకు లేకుండా ఉంటుంది. మేకప్ అయితే కరెక్ట్గా సెట్ అయిందనమాట. ఇయర్ రింగ్స్ నెక్లెస్ వేసుకొని చూపిస్తాను. నేను నార్మల్గా వేసుకుంటున్నాను గైస్. ఇది నేను చిన్నప్పటి నుంచి వేసుకునే సేమ్ హెయిర్ స్టైల్ అనమాట, రొటీన్ హెయిర్ స్టైల్. అయినా కానీ నాకు అదే బాగుంటుందని అదే ఫిక్స్ అయిపోయాను. అండ్ ఇప్పుడైతే జడ కొంచెం సేపు ఆరు నుంచి తర్వాత అల్లేసుకుందాము. అండ్ చూడండి, నాకు వచ్చి ఫ్రంట్ ఫ్రిల్స్ ఉంటాయన్నమాట హెయిర్కి, అదే కొంచెం అందం చెప్పాలంటే. ఇప్పుడు ఇయర్ రింగ్స్ నెక్లెస్ చూపిస్తాను, వచ్చేయండి.
గాయస్, నా ear rings and my necklace అనమాట. టోటల్ అవుట్ఫిట్ వచ్చి ఇది. ఎలా ఉన్నానో కామెంట్ చేయండి. జానుని మానుని ఇప్పుడే పంపించానమాట, స్నానం చేపిస్తున్నాడు తేజ, రెడీ చేసేయాలి. అండ్ రెడీ అయిన తర్వాత అందరి లుక్స్ ఒకసారి చూపిస్తాను, ఓకేనా? స్టే ట్యూన్ గైస్. ఈరోజు పూజ మొత్తం చూడండి, ఎంత వీలైతే అంత పూజ మొత్తం చూపించడానికి ట్రై చేస్తాను. లేకపోతే కుదరకపోతే మాత్రం అక్కడక్కడ బిట్స్ బిట్స్గా తీస్తాను, ఓకేనా? స్టే ట్యూన్, ఫుల్ వాక్ చూడండి. ఫస్ట్ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. బాయ్ గైస్, స్టే ట్యూన్, ఫుల్గా వీడియో చూడండి. Let's start the video guys. ఇప్పుడైతే మేము రెడీ స్టార్ట్ అయ్యామన్నమాట. మీకు ఫొటోస్ చూపిస్తాను, వీడియో చూపిస్తాను, కనిపిస్తే చూడండి. అండ్ మా చిట్టి మను, మా జాను ప్రిన్సెస్, చిట్టి ప్రిన్సెస్ తేజ. పింక్లో ఎన్ని వేరియేషన్స్ ఉన్నాయి చూడు తేజు. నీదొక పింకు, ఈ పిల్లొక పింకు, ఈ పిల్లొక పింకు, నాదొక pink. Four varieties of pink అనమాట. చూడండి, నేను మహానటి ఉన్నట్టున్నా. మేము ఇప్పుడు గుడికి వెళ్తున్నాం, స్టార్ట్ అవుదాం పండి గాయస్.
పండి.
గాయస్ రీచ్ అయిపోయి ఇదే గుడి అనమాట. మన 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 ఉమ్మనండి, ఏంటది? అవును, ఇక్కడ ఆవులు ఉన్నాయి.
ఏమన్నా?
కృష్ణయ్య.
హాయ్ వినాయకుడు.
మనం దా, మా అక్క వెళ్తుంది పా.
చిన్న చిన్నగా
అక్కడైతే లైట్ వెలుగుతుంది అటు పోతాం. అమ్మ నేను గుడి చుట్టూ రౌండ్ తిరిగేసి వస్తా, రౌండ్ వేసేసి వస్తా.
ఆగండి, ఆగ ఆగండి ఆగండి. పా
అక్కడే
జాన్ అట్టపోవద్దు, ఇట్లా ప్రదక్షిణలు ఇట్లా చేస్తారు.
అమ్మ
ఇట్రా
పెద్ద కృష్ణ లైట్ దేవుడు ఉన్నాడు అని అక్కడ
కాళ్ళు గు ఏదైనా ఉంటే గుచ్చుకుంటాయి, ఫాస్ట్గా పోవద్దు. అండ్ ఇప్పుడైతే వచ్చి గుడి అయితే చాలా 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 పెద్దనమాట. చాలా దేవుళ్ళు ఉన్నారు, శివలింగాలు కూడా రెండు మూడు చోట్లు ఉన్నాయన్నమాట. అండ్ మా మా జాను మను వచ్చి మొత్తం గుడి మొత్తం తిరుగుతున్నారు. ఇప్పుడైతే వీడియో ఎందుకు తీస్తున్నా అంటే ఎవరు వచ్చి ఉంటారు కదా ఉదయాన్నే, మీకు అన్నీ చూపించని తీస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చి అయ్యప్ప స్వామి మాల వచ్చిన వాళ్ళు కూడా అందరు చాలామంది వస్తారనమాట. ఎంత అందంగా మెట్లు ఉన్నాయో అయ్యప్ప స్వామి అనమాట. ఎంత అందంగా ఉందో చెప్పలేను అసలు, ఇప్పుడు దాకా చూడలేదనమాట నేను అయ్యప్ప స్వామి గుళ్ళో ఉండడం, ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. అండ్ నేనైతే మా జానుని మనుని అస్సలు పట్టుకోలేకపోతున్నాను అనమాట. శారీ కట్టుకొని పిల్లలతో క్యారీ చేయడం అంటే చాలా చాలా కష్టమైన పని. మన అమ్మమ్మ వాళ్ళు మనం ఎలా ఎగేవారో నాకు అర్థం కాదు. అప్పటి పిల్లలకి ఇప్పటి పిల్లలకి ఎంత డిఫరెన్స్ ఉందో కదా. మీ పిల్లలు కూడా ఇలాగే ఉంటారా? కమెంట్ చేయండి. ఇప్పుడైతే మీకు అమ్మవారిని చూపిస్తాను. ఆ శివాలయం స్ట్రైట్గా ఉంటుందన్నమాట. లెఫ్ట్ సైడ్లో అమ్మవారు ఉంటారు. ఎంత అందంగా రెడీ అయి ఉన్నారు. ఆమె అమ్మవారికి శారీ కూడా తెచ్చామన్నమాట. కాకపోతే వాళ్ళు కొంచెం లేట్గా కడతారు శారీ, అన్ని అభిషేకాలు అయిపోయిన తర్వాత లాస్ట్లో కడతారనమాట. మా జాను మను ఏం చేశారంటే అక్కడ ఉన్నాయి కదా పూలు నంది దగ్గర, ఒక్క పువ్వు ఉంచలేదు గైస్, అంతా పీకి పడేశారు. అండ్ తులసమ్మ కూడా చాలా చాలా బాగుందనమాట. వీళ్ళకి భక్తిని చూస్తే వీళ్ళు ఇంతకన్నా భక్తులు ఉండరు అనిపిస్తుంది. ప్రతి దేవుడికి వెళ్ళి పడిపి పడిపి మొక్కుతున్నారనమాట. అండ్ తులసి చెట్టు అయితే ఇది పాతకాలంలో ఉంటుంది కదా, అలా కట్టున్నారనమాట. చాలా బాగుంది గైస్ అసలుకి. అండ్ ఇక్కడే సాయిబాబా ఉన్నారు. అండ్ రాముల వారి గుడి కూడా ఉందన్నమాట. ఇక్కడ చూడండి ఆంజనేయ స్వామి, లైటింగ్ లేదనమాట, అందుకే ఫ్లాష్ వేసి తీయాల్సి వచ్చింది. మేము మార్నింగ్ ఫైవ్కే బయలుదేరాం కదా, అందుకని చెప్పి లైటింగ్ లేదు. మా పూజ స్టార్ట్ అయ్యేటప్పటికి వెలుతురు వచ్చేసింది అనమాట. అండ్ ఇక్కడ వచ్చి
గాయస్ గుడికి అయితే వచ్చేసినాం అనమాట. లోపల ఏదో పూజ జరుగుతుంది, అందుకని బయట ఉన్నాము. అండ్ ఇక్కడ చూడండి బ్యాక్ సైడ్ మను మను నిలబడుకోండి, ఫోటో తీస్తా. ఇద్దరికి నహాయ్ జరగండి ఇద్దరు. మను నహాయ్ చూడు మను.
ఈ గుళ్ళో ఏంటంటే మన ఇంట్లో తీసుకెళ్ళిన ప్రసాదాలు బయట దేవుడికి పెట్టాలన్నమాట. లోపల గర్భగుడిలో మాత్రం వాళ్ళు చేసిన ప్రసాదాలే దేవుడికి పెడతారంట. అండ్ మేము తీసుకొచ్చిన పూలు కానీ పండ్లు కానీ శారీ, ఐదు రకాల పండ్లు, పసుపు, కుంకుమ, పెరుగు పెరుగు తీసుకొచ్చాను అనమాట స్వామికి. అండ్ అవి టెంకాయలు అన్నీ తేజ పెడుతూ ఉన్నాడనమాట. అందరికీ కలిపి ఒకేసారి చేస్తున్నారు అన్ని అభిషేకాలు అనమాట. ఫస్ట్ పాలు, పెరుగు, టెంకాయ. వీడియో ఫుల్గా చూడండి గాయస్, మీకు అర్థమవుతుంది. నేనైతే ఆ వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వడం లేదు, ఎందుకంటే మీకు నా వాయిస్ కన్నా అక్కడ చెప్పే మంత్రాలు ఇవన్నీ మీకు బాగా వినిపిస్తాయి, బాగా మీరు అర్థం అంటే మీకు బ్లెస్సింగ్స్ వస్తాయని చెప్పి నేను ఆ వీడియోకి మాత్రం వాయిస్ ఓవర్ ఇవ్వడం లేదు. అక్కడక్కడక్కడ తీసాను కానీ చాలా కష్టం కదా గుళ్ళో తీయడం, అది కూడా మానుని జానుని పెట్టుకొని తీయడం చాలా కష్టం.
తతయానో రుద్రమయాం యాతే రుద్రా శివాః తనో ఘోరా పాపాకాశిని తయా సంతమయా వాసంతమయా గజాగతిః విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాదిప్రాంతకాత్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ శివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమో హిరణ్యబాహువేసేనానాం నమో నమో వృక్షగ్రేవదాయ చ నమో దూరేవదాయ చ నమో వృక్షోభ్యోర్వేషేభ్యः నమస్కారాయ నమః శంభవే చ మయో భువే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ నమో శివతరాయ చ ద్రాపేందస్వతే దరిద్రం లోహితః ఏతానాం పురుషాం మార్పే మానోః ఏ కించ నామవతు యాదే రుద్రా శివానాం విశ్వానువేషే రుద్రస్య వేషే రుద్రబాణతో మానవమతమానోర్భకం మతమానవిష్టితం పితరం మాత మాతరం ప్రియాం రుద్రశీర్షः మానవశోకోతనయో మానో అశ్మానో గోచమానో అశేషమానో నీలగ్రీవ ఇతి కంఠాద్యాక్షామాచరः నీలగ్రీవా విలోహితः ఉతైనం రుద్రస్య వేషే రుద్రపాణితో మానో మతమానోర్భకం మతమానవిష్టితం పితరం మాతరం ప్రియాం రుద్రశీర్షः మానవశోకోతనయో మానో అశ్మానో గోష్మానో అశేషమానో నీలగ్రీవ ఇతి కంఠాద్యాక్షామాచరः నీలగ్రీవా విలోహితः ఉతైనం గోపాదృస్సన్న దృస్సన్నధర్యः నమః శంభవేయి చ మయో భువేయి చ నమః శంకరాయ చ మయస్కరాయ చ మః శివాయ చ నమో శివతరాయ చ నమో వామదేవాయ నమః.
పాలు పోస్తా ఉన్నా, పాలు పోస్తా హాయ్ చెప్పు. అది బొట్టు కాదు, అది బొట్టు కాదు, అది బొట్టు కాదు. కాదు, బయటికి వెళ్ళు. ఏడకు పోతావా, కాసేపు ఉండు.
ఓం జ్యేష్ఠాన్మోంకారాయ నమః. ఓం బలాయ నమః. ఓం వరప్రమదనాథాయ సర్వభూతదమనాయ శివాయ నమః. అఘోరేభ్యో వరదఘోరేభ్యో ఘోరఘోరకరేభ్యः సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. సత్యం యువరాణీమహి గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయై దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యः. ఊర్ధ్వం జిగాతంతు భేషజం శన్నోऽస్తుర్ధీపతయే సంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. సజ్జో జాతం ప్రధ్యామి సజ్జో జాతాయ నవై మహాభవే భవే నాతిభవే భవస్వాన్ భవద్భవాయ నమః. వామదేవాయ నమః. ఓం జ్యేష్ఠాయ నమః. కాలాయ నమః. ఓం బలాయ నమః. ఓం బలప్రమదనాథాయ సర్వభూతదమనాయ మనోన్మాయ నమః. సహస్రశీర్షా పురుషః సహస్రాక్షరः సహస్రపాదోమి స్వతో వృత్వాభ్యాచక్షదశాంగులం పురుషమేవేదగం సర్వం యద్భూతం ప్రధావానస్వ
ఇంకా తినకూడదమ్మా, కొడతారు స్వామి, కొడతారు. ఇంకా తినకూడదు. కడుక్కోలేదురా, కడ కడగలేదు తేజాలు.
నొప్పి చేస్తున్నా పిల్ల గమ్ముగా ఉండాలి
శాసానాం యదన్నేనాతిరోహతి. అతో జాయ గచ్చ పురుషః పాదోऽస్యాస్వాముఖాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదో ఊర్ధ్వైత పురుషః శాసనానసని అభిः తస్మిరాడధ్యాయిత విరాజోధిపూరుషః స జాతో మక్షద్ధోమీమదో పురః యత్పురుషేణ వేష దేవయజ్ఞమతన్మదా వసంతోऽస్యతే వాచ్యం కృష్ణ ఇద్ధ శరద్దమిః సప్తస్యాసనం పరిద్వయः సమిద్వం కృత్వా పర్జన్నంత పరుషం పసం సమ్మేజ్ఞం బర్హిపోక్షణः తేన దేవాదాయంతాస్సాద్య ఋషయక్షయే చందాగజజరే తస్విరాడధ్యాయితా
అమ్మ అమ్మ ఇంకెంత ఇంకెంత సేపా?
అడుగు స్వామి, మెంటలా కాసేపు ఉండలేవా?
విరాజోతి పురుష సజాతో మక్షద్ధోమీ మదోపురः యత్పురుషేణ భీషాం దేవయజ్ఞామదన్మద సజ్జో జాతం ప్రద్యామి సజ్జో జాతాయ న వై నమః. భవే భవే నాధిభవే భవస్వాన్ భవద్భవాయ నమః. అఘోరేభ్యో వరదఘోరేభ్యో ఘోరఘోరకరేభ్యः సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తేస్తు. రుద్రమే అమృతం చ మే నామా చ మే దేవాయ చ మే దీర్ఘాయుషం చ మే శోషాశ మే సుధీరం చ మే
ఇస్తాడు ఇస్తాడు.
అయిపోయింది, పూజ అయిపోయింది.
నమో వామదేవాయ నమః. ఓం జ్యేష్ఠాయ కాలాయ నమః. ఓం బలాయ నమః. ఓం బలప్రమదనాదాయ సర్వభూతదమనాయ మనోన్మాయ నమః.
ఇస్తాను.
సహస్రశీర్షా పురుషః సహస్రాక్షరా సహస్రప సభూమిం విశ్వతో వజ్రవాణికోర్గ కిరీటాయ నమః. కస్తూరీతిలకోల్లాస నిటలాయ నమః. జనచ్చంపే పుష్పానాసికాయ నమః. తాంబూలపూరిత స్మేరవదనాయ నమః. గిరీశబద్ధమాంగళ్య మంగళాయ నమః. కనకాంగదికేయూరభూషితాయ నమః. పూర్ణ సౌందర్యవసనాయ నమః. సౌభాగ్యజాత శృంగాంగ్రమధ్యమాయ నమః. పారిజాతనార్థ పాదాధ్యాయ నమః. లోపాముద్ర శ్రీమచ్చరణాయ నమః. సహస్రతి సౌందర్య శరీరాయ నమః. సత్య సంపూర్ణ విజ్ఞాన సిద్ధిదాయ నమః. కామక్రోధాది సర్వర్గనాశనాయ నమః. శ్రీ వీరభద్ర విజ్ఞాన నిదానాయ నమః. సాక్షాత్ దక్షిణామూర్తి మనోజ్ఞాయ నమః. సమవానేక్షుకోదండ మండితాయ నమః. నిత్య యౌవన మాంగళ్య మంగళాయ నమః. సర్వమంగళ.
స్వామివారు ఏం చెప్పారంటే, మీరు ప్రసాదం తీసుకొస్తే బయట చిన్న శివలింగం ఉంది, అక్కడ కొంచెం నీళ్లు చల్లి ప్రసాదం పెట్టండి దేవుడికి, కా తర్వాత అందరికీ పంచమని చెప్పారనమాట. అండ్ నేను ఒక దీపం పెడదామని అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ ఉంది, పక్కన ఉసిరి చెట్టు కూడా ఉందనమాట, అక్కడ కూడా దీపం పెడదాము అని అనుకుంటున్నాను అనమాట. ఫస్ట్ ప్లాన్ చేయలేదు, నార్మల్గా నేను గుడికి ఏమి కావాలో తీసుకొచ్చాను, కానీ నేను ఎప్పుడు దీపం పెట్టేదాన్ని అనమాట. అంటే బీటెక్లో ఉన్నప్పుడు కానీ నేను ఇంట్లో ఉన్నప్పుడు అలా వెళ్ళి గుడికి పెట్టొచ్చేదాన్ని. అండ్ పెళ్ళైన తర్వాత చాలా తక్కువగా గుళ్ళకి వెళ్ళడం అనమాట, అందుకని చెప్పి ఐడియా లేదు. కానీ అక్కడే ఈ గుడి స్పెషాలిటీ ఏంటంటే ఎవరైనా వస్తే దీపం పెడతారని ప్రమిదలు ఉంటాయి. అండ్ ఒత్తులు కానీ నూనె కానీ ఎవరు ఎవరైనా తీసుకొస్తే అక్కడే పెట్టేసి వెళ్ళిపోతున్నారనమాట. ఒత్తులు ప్రమిదలు అన్నీ ఉంటాయి. అసలుకి మనం బయటకు వెళ్ళి తీసుకోవాల్సిన అవసరం ఉండదన్నమాట. చాలా చాలా మంచిగా అనిపించింది నాకు. మనము సడన్గా ఇట్లా పెట్టాలి అనుకున్నప్పుడు మనకి ఏమీ దొరకవు. వెళ్ళి బయట గుడి బయట చాలా చాలా ఇవి రేట్లు ఉంటాయి కదా. ఈ రోజుల్లో కూడా గుళ్ళో ఇలాగా ఒత్తుల ప్యాకెట్ కానీ పసుపు కుంకుమ ముగ్గు పిండి అలాగే పెట్టున్నారనమాట. అక్కడ వచ్చిన వాళ్ళు వేసుకుంటారని చాలా తక్కువ మంది ఇలా ఆలోచిస్తారు. నాకు అది చాలా మంచిగా అనిపించింది. అండ్ ఇక్కడైతే నేను పసుపు కుంకుమ దీపం పెట్టాను అనమాట. శివలింగం ముందు పెట్టి ప్రసాదం పెట్టి తేజ తీసుకువెళ్ళారనమాట పంచడానికి. అండ్ మళ్ళీ ఉసిరి చెట్టు కింద కూడా పెట్టానమాట. అక్కడ అంజలి వచ్చింది. యాక్చువల్గా నేను చాలా వెరైటీస్ ఆఫ్ పూజలు చేస్తారు, అవన్నీ నాకు తెలియదు గైస్. నార్మల్గా దేవుడికి దీపం బట్టి ప్రసాదం పెట్టడం వరకే తెలుసు అనమాట. ఇంకా చాలా ఉంటాయి, అవన్నీ నిదానంగా తెలుసుకున్నాం. పిల్లలు కొంచెం పెద్ద అయిన తర్వాత మనకు అన్నీ తెలుస్తాయి అనమాట. మీరు ఈ వీడియో ఆల్రెడీ షార్ట్లో చూసుంటారు. ఈ వీడియో ఫుల్గా చూడండి గైస్. అమ్మవారి బ్లెస్సింగ్స్ కానీ, వినాయక స్వామి, సుబ్రహ్మణ్య స్వామి అండ్ హనుమంతుడు, రాముల వారు, అయ్యప్ప స్వామి, ఇంకా చాలామంది ఉన్నారనమాట. చాలా చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. మీరు కూడా ఎప్పుడైనా వస్తే ఇక్కడ జే ఏపీ జెన్కో దగ్గర ఉంటుందన్నమాట శివాలయం. చాలా చాలా పెద్దది గైస్. పైనాపురం అంటారు, పైనాపురం శివాలయం అనమాట. చాలా చాలా పెద్దదిగా ఉంటుంది. గుడి చాలా చిన్నది, చుట్టూ ప్లేస్ కానీ వెనకాల వాతావరణం కానీ చాలా బాగుంటుందన్నమాట.
తప్పకుండా ఒకసారి వచ్చినప్పుడు విజిట్ చేయండి, ఓకేనా? లాస్ట్గా అయితే తమలపాకు పెట్టి దీపం పెట్టానన్నమాట. అండ్ ఇప్పుడైతే పక్కన శివలింగం ఉంది కదా గైస్, అక్కడ వచ్చి ఒక మరచం ఉంది. నీళ్ళు పోస్తే మంచిదని చెప్పి శివునికి అభిషేకం చేస్తే మంచిది కదా. మన చేతులతో మనం చేయడం చాలా చాలా అదృష్టం గైస్, అందరికీ దొరకదనమాట ఈ అదృష్టము చెప్పాలంటే.
మనం దండం పెట్టుకోండి ఇద్దరు.
మా జాను చేత మను చేత కూడా వేపించాను, పోపించాను అనమాట. అండ్ ఇక్కడైతే మా భక్తి కల మను అండ్ హను ఇద్దరు ఎంత బాగా అక్కడ అనమాట.
అంతొద్దు,
స్వామివారి విగ్రహం పక్కన సాయిబాబా స్వా సాయిబాబా ఉన్నారనమాట.
కళ్ళు కళ్ళు రా, కళ్ళు ఎందుకు పొడి చేస్తున్నారా?
మా మను అయితే వాళ్ళకి బొట్లు పెడుతుంది, వాళ్ళ బొట్లు తను పెట్టుకుంటుంది. అసలు అలాగే అసలు గుండెలకు హత్తుకొని వెళ్ళేదాకా సాయిబాబా విగ్రహంతో ఆడుకుంటూనే ఉందన్నమాట.
జామను నువ్వు నిలబడుకోమ్మా, దండం పెట్టుకోండి, అదే అందరు దండం పెట్టుకోండి.
ఎంత ముద్దుగా అనిపించిందో.
జాను అటు పెట్టు.
పిల్లలందరూ ప్రతి విగ్రహం దగ్గరికి వెళ్ళారు, మొక్కుకుంటున్నారు, పడిపోతున్నారు, బొట్లు పెట్టుకుంటున్నారు.
మీరేంది మే ఎట్టున్నారా? మను హను దండం పెట్టుకుని నలుగురు దండం పెట్టుకోండి.
ఎంత క్యూటో వీళ్ళు నలుగురు. ఎప్పుడు ఇలాగా ఫ్రెండ్షిప్ ఎప్పుడు ఉండాలన్నమాట వీళ్ళ నలుగురికి.
ఏయ్ నువ్వురా హ- హను దండం పెట్టు.
అది వాళ్ళే చూసుకుంటారు, దేవుడే చూసుకుంటారు. వీళ్ళ నలుగురు ఫ్రెండ్స్గా ఎప్పుడూ ఉంటారు.
సరే ఇప్పుడు ఏం చేయలే పూలమాలతో మనకు, ఎందుకంటే కాకుండా
అన్నం ఇద్దరు పక్కన నిలబడండి. ఇట్రా అంజలి, వీడియో తీస్తున్నా, వీడియో వీడియో.
మా
ఒరే ఇంకా నోట్లు కూడా పెట్టలేదు అప్పుడేనా?
వాటర్ తేలా అసలు.
నేను చెప్తే బాటిల్లో ఉన్నాయి కదా.
వరు హాయ్ జాను హాయ్.
స్వామికి వాళ్ళిద్దరికి పెట్టి నేను తినేసింది. కొంచెం తిను స్వామి, ప్రసాదాలు తినకుండా పోతారా? ఆ? ఇంకేం తింటావా? దేవుడికి పెట్టే కదా, ఆయన కదా పెట్టించిన దగ్గర ఉంది. ఏం స్వామి ఫుల్ అయిపోద్దా? వంద మళ్ళీ మీరు చాలు చాలు.
ఇంకా మనం తింటున్నావా?
తినూరు.
ఇంకా తింటా వరు పెట్టించుకున్నాం, పడిపోద్ది మనం. ఏందో పైకి లేదు. అటు
చెప్తాను.
కారం అంట
ఎవరికి హనీకే
హనుకి. రే పులిహార ఎక్కడికి పోదు జాను, అట తింటున్నావా?
చెయ్యి కింద తీ అని చెప్పా జాను. ఆమె బిల్డప్ ఇస్తుంది లేడు. ఆనంద్ డైలాగ్ వేసేటప్పటికి ఆమె హెచ్చిచ్చేస్తుంది ఇంకా.
బొచ్చు కాకుండా.
వెళ్ళి సాయిబాబాని ఎత్తుకొచ్చేస్తుంది.
మన దొంగ యాక్షన్ చేసింది చాలేరా.
వరు.
మనం నువ్వు దేనికోసం ఉన్నావో తెలుసులేరా.
ఇంకొచ్చేయండి
ఎవరు ఇంటికి పోయాక నీకు ఇస్తాలే.
గైస్. ఫినిష్డ్, కంప్లీటెడ్ అనమాట. నేను అచ్చం తమిళ అమ్మాయి లాగున్నాను కదా. అండ్ ఇక్కడ ఆవులు ఉంటాయి, ఇక్కడ కూడా ఆవులు ఉన్నాయి. తేజు అందరికి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయమని చెప్పు. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కమెంట్ చేయండి.
Bye
bye.
Bye.
bye guy
ఏంది
my Manu bye
ఒకసారి నా జేబులో చేయి పెట్టామనుకో
bye guys.
అక్కడ ఏదో ఉన్నట్టు.
Next వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.
అంత గుడి.
Audio Jungle.